ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. దీపం వెలిగించేటప్పుడు ఒత్తులు ఎన్ని ఉండాలి? దీపారాధన ఏ విధంగా ఆచరించాలి? చాలా గొప్ప విషయానికి ఇది. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహరం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అని మనకు శాస్త్రం. దీప దీపాలు భగవంతుని రూపాలే. ఏ ఇంట ప్రతినిత్యం కూడా ఉదయం సాయం సంధ్యా సమయంలో దీపారాధన ఆచరిస్తామో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పనిసరిగా కలగల్లాడుతూ ఉంటుంది. గల్లు గల్లుమంటూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది అని శాస్త్రం. లక్ష్మీ ఆగమన తత్వం అంతా దీపారాధనలోనే ఉంది. దీపం వెలిగించేటప్పుడు మొట్టమొదటిసారిగా స్వస్తిక్ గుర్తు వేసి దానిపైన వెండి ప్లేట్ గాని, ఇత్తడి ప్లేట్ గాని, లేక ఆకు గాని, అంటే తమలపాకు అయినా సరే ఉంచొచ్చు. అలా వేసిన తర్వాతనే దీపారాధన కుందిని పెట్టి దానిలో మొట్టమొదటిసారిగా ఆవు నెయ్యి గాని, నువ్వుల నూనె గాని, కొబ్బరి నూనె గాని ఉపయోగించుకోవచ్చు. అలా నూనె వేసిన తదుపరే ఒత్తులు వేసేటువంటి విధి విధానం చాలా విశేషం. మనకి పంచభౌతికాత్మకమైనటువంటి తత్వం ఉంది కదా, అగ్నివాయువు, భూమి, నీరు, ఆకాశం అని. అందుకని ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది. ప్రతినిత్యం కూడా ఐదు ఒత్తులు వెలిగించొచ్చు. ఒక్కొక్క ఒత్తు చొప్పున ఐదు ఒత్తులు వెలిగించొచ్చు కుందిలో. అలా కుదరని వాళ్లు మూడు ఒత్తులు వెలిగించాలి. అంటే నేత్రాలు రెండు, ముక్కు ఒకటి, అందుచేత అన్నమాట రెండు కుందులు గనుక పెట్టి వెలిగించేటప్పుడు మూడు మూడు ఆరు ఒత్తులు వెలిగించొచ్చు. అయితే ఒక ఆత్మని మాత్రం ఎప్పుడు వెలిగించాలి అంటే ఒక కుందిలో, చిన్న కుందిలో నూనె పోసి ఏకవత్తి వేసి వెలిగించాలి. ఆ అగ్గిపుల్లతో వెలిగించిన తర్వాత ఆ ఒత్తి నుంచి ఈ ఒత్తులు వెలిగించాలి. అది వెలిగించేందుకు వీలుగా కూడాను ఒక చిన్న ఒత్తితో ఉన్నటువంటి ఏకహారతి తీసుకొని ఆ ఏకహారతి ద్వారా వెలిగించి మనం ఈ విధంగా గనుక మూడు ఒత్తులు వెలిగించినా లేక ఐదు ఒత్తులు వెలిగించినా సత్ఫలితాన్ని సాధిస్తాం అన్నమాట. ఎందుకండి ఇట్లా వెలిగించడం అంటే మొట్టమొదట ఏక ఏకవత్తుందే, అది ఆత్మ కింద లెక్క. ఈ ఆత్మను మన మనసులో ఉన్నటువంటి పరమాత్మతో కూడి ఏకహారతి ద్వారా ఆ వత్తిని ఇంకో వత్తితో వెలిగించి కుందిలో ఉన్నటువంటి ఐదు వత్తులు వెలిగిస్తాం. ఆత్మ పరమాత్మ పరంజ్యోతి పరమాత్మ అన్నమాట. ఈ విధంగా వెలిగించడం వల్లనే మనకి సర్వ సంపదలు కూడాను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. అలా వెలిగించిన తర్వాత దీపారాధన కుందికి మూడు వైపులా కూడాను మూడు కుంకుమ బొట్లు పెట్టి కింద భాగాన దీపారాధన కింద భాగాన ఒక పుష్పాన్ని ఉంచాలి. పుష్పాన్ని పెట్టిన తర్వాత మళ్లీ కూడా కుందిలో నెయ్యి వేయాలి, లేక నూనె వేయాలి. ఇలా గనుక చేసినట్లయితేనే దీపారాధన పరిపూర్ణంగా మీరు ఆచరించినట్టు లెక్క.
ఎవరు ఎప్పుడు దీపారాధన చేసినా ఈ విధి విధానాన్ని తప్పనిసరిగా పాటించండి. ఒత్తులు అనేటువంటివి మీ ఇష్టం మూడు లేక ఐదు వాడొచ్చు. ఏకవత్తి మాత్రం దీపారాధన చేయరాదు. ఒకే వత్తితో దీపారాధన చేయరాదు. ఒక వత్తి వేసేది వేరే విషయంలో అంటే ఈ ఆత్మ వదిలేసి వెళ్ళినప్పుడు మాత్రమే ఏకవత్తితో ఒక మట్టి ప్రమిదలో దీపారాధన చేయిస్తారు. తడిగుడ్డతో కోడలు ఇంటి కోడలు చేస్తుంది ఆ సమయంలో అన్నమాట. కాబట్టి ఇది దైవతాదత్తమైనటువంటి దీపారాధన. ఈ దైవ ఆరాధన చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఏ ఇంట నిత్యం కూడాను దీపారాధన చేయబడుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. దీపం సర్వతో రక్షణ కవచంగా మనిషి ఆత్మను సంరక్షిస్తూ ఉంటుంది. అందుచేతనే త్రికరణ శుద్ధి కలగాలంటే మొట్టమొదట పూజ చేసేటప్పుడు గురువును తలుచుకొని తర్వాతనే దీపారాధన ఆచరిస్తాం. శ్రీ గురుభ్యో నమః అని చెప్పేసి ఔపాసన పట్టి తర్వాత దీపారాధన చేసేటువంటి విధి విధానం ఉంది. ఇది మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో విశిష్టవంతమైనటువంటి దీపారాధన. దీపావళి నాడు ఇంటి చుట్టూతంతా కూడా దీపాలు అమరుస్తాం. అలా అమర్చేటప్పుడు రెండు ఒత్తులు వేయొచ్చు. ఆ యొక్క మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఇంటి చుట్టూతా కూడాను దీపాలు పెట్టొచ్చు. లేక అష్టలక్ష్మి దీపాలు అని అష్టలక్ష్మి వైభవం మన ఇంట్లోకి ప్రవేశించడానికి సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే అంటూ ఒక్కొక్క దీపాన్ని వెలిగిస్తూ అష్టలక్ష్మీ ద్వీపాల్ని ఇంటి ముంగిట చక్కగా అమర్స్తాం. దీపావళి నాడు తర్వాత లోపల పూజా మందిరంలో కూడా దీపాలు ఉంచుతాం. కార్తీక మాసం అంతా కూడాను ఇంటి ప్రాంగణంలో రెండు వైపులా కూడాను ఇంటికి రెండు వైపులా కూడాను ఎంట్రన్స్ గేట్గా అటు ఇటు కూడాను సాయం సంఖ్యా సమయంలో దీపారాధన చేయాలి. అంటే దీపాలు పెట్టేటువంటి సంప్రదాయం చిన్న గూడు ఉండేది పూర్వం, ఇప్పుడు ఆ గూళ్ళు పోయినాయి. ఆ గూట్లో పెట్టినట్టయితే దీపం చాలా విశేషం అన్నమాట. అంటే కార్తీక దామోదరాయ నమః అని పెడతాం. ఇది దీపారాధనలో తగిన పరమార్థం. ప్రతి ఒక్కరు కూడాను దీపాన్ని చక్కగా ఆచరించి లక్ష్మీదేవి యొక్క కృపారస దృష్టికి పాత్రులై ధరించెదరుగాక. సర్వే జన సుఖినో భవంతు.